సినిమాలకే సినిమా చూపించిన డొనాల్డ్ ట్రంప్. బాహుబలి, పుష్ప, ఆర్జీవి సినిమాలు అయినా సరే ఇండియన్ సినిమాలు అమెరికా బాక్సాఫీస్లో రికార్డులు క్రియేట్ చేస్తున్నాయి. కానీ ఇక నుంచి అలా జరగదేమో. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒక షాకింగ్ డెసిషన్ తీసుకున్నారు. ఆ డెసిషన్ తెలుగు, తమిళం, హిందీ సినిమా ఇండస్ట్రీ మొత్తానికి పెద్ద షాక్ ఇవ్వనుంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please like, share and subscribe to our channel. Telugu cinema ఇప్పుడు పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ స్థాయికి ఎదిగింది. బాహుబలి అమెరికాలో వంద కోట్ల వసూళ్లు తెచ్చింది. ఇక పుష్ప అయితే డాలర్ల వర్షం కురిపించింది. తాజాగా త్రిబుల్ ఆర్, కల్కి, సలార్ కూడా యుఎస్ బాక్సాఫీస్ రికార్డులను క్రియేట్ చేశాయి. ఇంతవరకు అమెరికా అనే మార్కెట్ ఇండియన్ సినిమా ఇండస్ట్రీకి గోల్డెన్ హబ్ లాంటిది. ఓవర్సీస్ కలెక్షన్స్ లేకపోతే భారీ సినిమాలకు పెట్టుబడులు రావడం చాలా కష్టం. కానీ ఇప్పుడు ట్రంప్ తీసుకున్న ఈ డెసిషన్ వల్ల ఆ మార్కెట్ పూర్తిగా షేక్ అవ్వబోతోంది. ట్రంప్ తాజాగా చేసిన ప్రకటన ప్రకారం అమెరికాలో నిర్మించే సినిమాలకు యాభై శాతం ట్యాక్స్ రాయితీ, విదేశాల్లో తీసిన సినిమాలు అమెరికాలో రిలీజ్ అయితే వంద శాతం టారిఫ్. అంటే ఇండియన్ సినిమాలు అమెరికాలో రిలీజ్ కావాలంటే టికెట్ ధరలు డబుల్, త్రిబుల్ అవుతాయి. ఉదాహరణకు ఇప్పటి వరకు ఇరవై డాలర్లకి సినిమా చూసిన అమెరికన్ ప్రేక్షకుడు ఇకపైన నలభై అరవై డాలర్లకు వరకు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఇది సగటు ప్రేక్షకుడికి చాలా కష్టం. అందువల్ల స్థానికంగా నిర్మించే హాలీవుడ్ సినిమాల వైపు తిరిగి వెళ్లే ఛాన్స్ ఉంది. దీనివల్ల ఓవర్సీస్ కలెక్షన్స్ పైన డైరెక్ట్ ఇంపాక్ట్ ఉంటుంది. ఇక ఇప్పుడు రాబోతున్న భారీ సినిమాలు ఈ డెసిషన్ వల్ల ఎక్కువగా ప్రభావితం అవుతాయి. రాజమౌళి డైరెక్షన్లో మహేష్ బాబు హీరోగా రాబోతున్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ఇది ఒక అడ్వెంచర్ యాక్షన్ జోనర్లో ఉండబోతోంది. సెట్స్, లొకేషన్స్ అన్నీ ఇంటర్నేషనల్ లెవెల్లో ఉంటాయి. ఓవర్సీస్ మార్కెట్ అంటే ముఖ్యంగా అమెరికా మీదనే ఎక్కువ బిజినెస్ ప్లాన్ చేస్తున్నారు. కానీ ట్రంప్ టారిఫ్ రూల్స్ అమలైతే మాత్రం ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్కి అమెరికాలో కలెక్షన్స్ దెబ్బతినే ఛాన్స్ ఉంటుంది. థియేటర్ ఓనర్స్ ఎక్కువ టికెట్ల రేట్లు పెట్టవలసి ఉంటుంది. ఇక ఫ్యామిలీ ఆడియన్స్ సినిమాలకు వెళ్లడం తగ్గుతుంది. మొదట వీక్ కలెక్షన్స్ పడిపోతే మొత్తం బిజినెస్ పైన ఇంపాక్ట్ ఉంటుంది. ఇక స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్లో వస్తున్న సినిమా కూడా పెద్ద స్కేల్లో ప్లాన్ చేస్తున్నారు. అట్లీ సినిమాలకు ఓవర్సీస్లో ఎప్పుడూ సూపర్ క్రేజ్ ఉంటుంది. అల్లు అర్జున్కి పుష్ప వలన యుఎస్లో పాపులారిటీ చాలా పెరిగిపోయింది. కానీ ట్రంప్ రూల్స్ వల్ల పుష్ప లాంటి మ్యాజిక్ మళ్ళీ రిపీట్ అవ్వకపోవచ్చు. ఎందుకంటే హై టికెట్ రేట్స్ వల్ల ఇండియన్ ఆడియన్స్కి భారంగా అనిపించే ఛాన్స్ ఉంటుంది. ప్రొడ్యూసర్స్కి కూడా డిస్ట్రిబ్యూట్ అండ్ డీల్స్ క్లోజ్ చేయడంలో కష్టాలు వస్తాయి.
మొత్తం మీద ట్రంప్ తీసుకున్న ఈ డెసిషన్ వల్ల హాలీవుడ్కి లాభం, కానీ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీకి పెద్ద ప్రాబ్లం. ఓవర్సీస్ కలెక్షన్స్ మీద ఆధారపడిన తెలుగు ఇండస్ట్రీకి ఇది పెద్ద షాక్ అని చెప్పాలి. S S M B twenty nine, Allu Arjun and Atlee movie లాంటి ప్రాజెక్ట్స్ అమెరికాలో కలెక్షన్స్ దెబ్బతినే అవకాశం ఉంది. అయితే ఇది ఫైనల్ డెసిషన్ అవుతుందా లేక ఇండస్ట్రీ ప్రెషర్ వల్ల మారుతుందా అన్నది చూడాలి. ఫ్యాన్స్గా మనం వరల్డ్ వైడ్ రికార్డ్స్ కోసం ఎదురు చూస్తున్న ఇప్పుడు ట్రంప్ డెసిషన్ ఒక పెద్ద గోడలా మారింది. మరి మీరేమనుకుంటున్నారు? ఈ డెసిషన్ నిజంగా అమల్లోకి వస్తే తెలుగు సినిమాల ఫ్యూచర్ ఏంటి? కామెంట్ రూపంలో తెలియచేయండి.